రామచంద్ర మహారాజ్ కి జై. ఇక్కడ వచ్చేసి బావాజీ జాతర, శ్రీ గురు రామచంద్ర మహారాజ్ జాతర బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో జరుపుకుంటాము మేము. మేము వచ్చేసి బాపల్లి తాండా నుండి బావాజీ జాతరకు పాదయాత్రను వస్తాము. మేము దాదాపుగా అరవై నుండి డెబ్బై మంది వస్తాము పాదయాత్ర చేసుకుంటా. ఇక్కడ దేవుని సేవ చేయడానికి మేమే కాదు, మాతో పాటు చాలా మంది అనేక మంది వివిధ రాష్ట్రాల నుండి ప్రజలు వస్తారు. మహారాష్ట్ర కానీ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, రాజస్థాన్, హర్యానా వివిధ రాష్ట్రాల నుంచి మా అందరూ మా బంజారా ఆరాధ్య దైవమైన దైవం అయినటువంటి శ్రీ సద్గురు లుకామసన్ మహారాజ్ మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. అందుకని చాలా భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకొని ఫస్ట్ ఈ రోజు హోమం కార్యక్రమం ఉంది. హోమం కార్యక్రమంలో భాగంగా ఈ రోజు హోమం జరుపుకొని తర్వాత నెక్స్ట్ రోజు రేపు అనగా కాళికాదేవి మాత యొక్క పూజ ఉంటుంది. యాటలు బలిస్తారు. మళ్ళీ మంచిగా పూజ జరుపుకొని వివిధ మన భక్తులు వివిధ తమ తమ ప్లేస్లకు వెళ్ళిపోతారు. అదేవిధంగా ఇక్కడ ఏం ప్రాబ్లం ఉందంటే వాటర్ ఫెసిలిటీస్ కానీ మళ్ళీ బాత్రూమ్ ఫెసిలిటీస్ కానీ ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి నేను గవర్నమెంట్ ని కోరేది ఒకటే, ఇక్కడ డెవలప్మెంట్ డెవలప్మెంట్ చాలా తక్కువ ఉంది. అదేవిధంగా మహారాష్ట్ర చూసుకుంటే సేవాలాల్ మహారాజ్ అక్కడ మహారాష్ట్ర గవర్నమెంట్ వంద కోట్ల నిధులతో మంచిగా డెవలప్మెంట్ చేస్తుంది. ఇక్కడ మా బావాజీ జాతరకు శ్రీ సద్గురు వికామసింగ్ మహారాజ్ దేవస్థానానికి ఎటువంటి డెవలప్మెంట్ ఇప్పటి వరకు జరగలేదు. అదేవిధంగా మీ భక్తులకు ఇబ్బంది ఎటువంటి జరగకుండా మంచిగా జరగాలని కోరుతున్నాను.
వాస్తవంగా గుడి డెవలప్మెంట్ లో భాగంగా మీ గిరిజన ప్రతినిధులు ఏమంటున్నారు? వాళ్ళ యొక్క పాత్ర ఏముండదు ఇలా?
అంటే గిరిజన వాళ్ళంటే మేము డెవలప్మెంట్ జరగ ఒకే అంటుంది, కానీ గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఫండ్స్ రాలేదు. అందుకని గుడి డెవలప్మెంట్ ఇంకా పడిపోయింది. కాబట్టి మేము కోరేది ఒకటే, ఎలాగైనా ఈ గుడి డెవలప్మెంట్ కావాలి. తెలంగాణ రాష్ట్రంలో శ్రీ సద్గురు లుకామసింగ్ మహారాజ్ అనేటువంటి మంచి బంజారా ఆరాధ్య దైవం కాబట్టి డెవలప్మెంట్ కావాలి. ఇక్కడ చాలా మంది అనేక మంది భక్తులు వస్తూ ఉంటారు. ఈ డెవలప్మెంట్ అయితే ఇంకా చాలా ఫేమస్ అవుతుందని నేను కోరుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్రంలో ఓవరాల్ గా ఇక్కడ మాత్రమే టెంపుల్ ఉంది మనకు,
మా బంజారా గుడి దీనినే సార్ దీనినే మేము బంజారాలలో మినీ మేడారం అని అంటారు.
ఇక్కడ లేదు.
సమ్మక్క సారక్క ఆదివాసులలో మా బంజారా సెకండ్ ఇది. అందుకని దానికి మేము మహాకుంభమేళాన్ని కూడా అనుకుంటాము, ప్రతిసారి వస్తాము.
డెవలప్మెంట్ లో భాగంగా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని కానివ్వండి, అదేవిధంగా మీ నాయకులు కానివ్వండి, మీరు ఏం ఆశిస్తున్నారు?
సార్ మనం రేవంత్ రెడ్డి సార్ ని కోరేది ఒకటే సార్, నాలుగు వందల కోట్లు ఇస్తే మా గురుద్వార కూడా డెవలప్ అవుతుంది, చుట్టుపక్కల కూడా డెవలప్ అవుతుంది సార్. ఒకటే కోరిక సార్, రేవంత్ రెడ్డి సార్ చెప్పింది మేము ఒకటే వినతి మాకు. ఎందుకంటే డెవలప్ లేదు ఇక్కడ. మినిమం ఇరవై సంవత్సరాలు అవుతుంది సార్ గురుద్వార ఇక్కడ కట్టి, కట్టు సమంగా టైల్ లేవు. ఇక్కడ చుట్టుపక్కల ఎవరు వచ్చినా బయట నుంచి వచ్చినా బాత్రూమ్ సౌకర్యం లేదు సార్, తిండి కూడా సౌకర్యం లేదు, ఉండడానికి సౌకర్యం లేదు సార్. మాకు ఒకటే సార్, నాలుగు వందల కోట్లు ఈ గురుద్వారకి ఇస్తే మేము అన్ని డెవలప్ చేసుకుంటాం సార్. ఒకటే కోరిక మా రేవంత్ రెడ్డి సార్ వాళ్ళు వినతి వినతి.
మీకు కావాల్సినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో ఆ నిధుల విషయంలో ఈ గుడి ట్రస్ట్ సంబంధించిన వాళ్ళు కానివ్వండి, అదేవిధంగా మన గిరిజన నాయకులు కానివ్వండి, ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా? చేస్తున్నట్టు మీకు అనిపిస్తుందా?
ప్రయత్నం చేస్తారు సార్, ప్రయత్నం చేస్తారు సార్. ఇంతకు ముందు ఇద్దరు ముగ్గురు వచ్చారు సార్, ఒక టెన్ టెన్ లాక్స్ చేసి మొత్తం మార్వాళ్ళు తెద్దాం అనుకున్నాం సార్. అయితే సడన్ గా ఇప్పుడు జాతర పెట్టాం సార్, అందులో తర్వాత జాతర తర్వాత పెట్టుకోవాలని ప్లాన్ చేసుకున్నాం మేము సార్. నిశాన్ నిశాన్ సాబ్ పెట్టుకోవాలనుకున్నాం సార్ మేము.
ప్రతి సంవత్సరం ఎలా ఉంది ఈ యొక్క భక్తుల సంఖ్య పెరుగుతుందా? ప్రతి సంవత్సరం పెరుగుతుంది.
పెరుగుతుంది సార్, మినిమం ప్రతి ఇయర్ నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల జనాభా వస్తారు సార్, ఎక్కువనే వస్తారు. మినిమం ఈరోజు భోగ్ బండారా అయిపోయింది సార్ ఇక్కడ. రేపు కాళికామాత దగ్గర ఒక మినిమం ఐదు వందల నుంచి వెయ్యి మేకలు పోతాం కోసం సార్.
అంటే వాస్తవంగా ఈ జాతర ఎన్ని రోజులు జాతర? ఇది నాలుగు రోజులు,
నాలుగు రోజులు నాలుగు రోజులు సార్, నాలుగు రోజులు పెద్ద సార్.
నాలుగు రోజులు పెద్ద జాతర ఇది.
మినిమం పదిహేను రోజులు ఉంటాయి సార్ ఇక్కడ జాతర. దూరం నుంచి వచ్చిన వాళ్ళు కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి వచ్చి ఇక్కడ ఉంటారు సార్. పదిహేను రోజుల దగ్గర ఉంటారు సార్ ఇక్కడ.
ఈ నాలుగు రోజుల జాతర ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు ఏం జరుగుతుంది, రెండో రోజు ఏం జరుగుతుంది, మూడో రోజు, నాలుగో రోజు ఏం జరుగుతుంది, ఇక్కడ కార్యక్రమం ఏం జరుగుతుంది ఇక్కడ?
మొదటి రోజు వచ్చేసి పూజ కార్యక్రమం ఉంటది, రెండో రోజు వచ్చేసి జెండా కార్యక్రమం, జెండా ఆవిష్కరణ ఉంటది. మరి మూడో రోజు వచ్చి మహాభోగ్ బండా కార్యక్రమం. ఈ రోజు చాలా మంది వస్తారు. మరి నాలుగో రోజు కాళికామాత దేవిని ఆటలు ఇచ్చి మంచి పూజ చేసుకొని వెళ్ళిపోతారు. ఈ విధంగా మేము జరుపుకుంటాం జాతర.
Thank you అండి హనుమంత్ గారు, thank you.
Okay sir, ధన్యవాదాలు.
వాస్తవం తెలంగాణ రాష్ట్రంలోనే ప్రసిద్ధిగాంచిన టెంపుల్ ఇది కాబట్టి ఈ టెంపుల్ యొక్క డెవలప్మెంట్ స్ట్రక్చర్ లో భాగంగా సుమారు ఇరవై సంవత్సరాల టెంపుల్ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత మాకు నిధులు లేవు. ఖచ్చితంగా ఉన్న గవర్నమెంట్ వాళ్ళు ఖచ్చితంగా నాలుగు వందల కోట్లు సుమారుగా మాకు నిధులు మంజూరు చేస్తే ఆ టెంపుల్ అనేక విధాలుగా డెవలప్ చేసుకునేటువంటి అవకాశం మాకు ఉంటుంది. కాబట్టి దయచేసి ఇప్పుడున్న ప్రభుత్వాలు ఖచ్చితంగా ఈ యొక్క టెంపుల్ దృష్టిలో పెట్టుకొని పెద్ద మొత్తంలో ఫండింగ్ రిలీజ్ చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి పూజారులు భక్తులు కోరుతున్నారు. అదేవిధంగా ఈ యొక్క జాతరకు ప్రతి సంవత్సరం భక్తులు పెద్ద మొత్తంలో పెద్ద మొత్తంలో భక్తులు వస్తున్నారు కాబట్టి ఆ భక్తులను ఉద్దేశించి భక్తులను దృష్టిలో పెట్టుకొని వచ్చిన భక్తులకి ఇక్కడ వాస్తవం టాయిలెట్స్ కానివ్వండి, అదేవిధంగా మంచినీటి వసతి కానివ్వండి, అదేవిధంగా స్నాన ఘట్టాలు కానివ్వండి, ఇలాంటివి ఏం లేవు. కాబట్టి ఇలాంటి విషయంలో చాలా డెవలప్మెంట్ జరుగుతుంది. కాబట్టి దయచేసి ఇప్పుడున్న ప్రభుత్వాలు కానివ్వండి, అదేవిధంగా గిరిజన నాయకులు కానివ్వండి, ఖచ్చితంగా ఈ టెంపుల్ యొక్క డెవలప్మెంట్ లో భాగంగా పెద్ద మొత్తంలో ప్రభుత్వం నుంచి ఫండింగ్ తీసుకొచ్చి ఈ యొక్క డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి ఇక్కడ భక్తులు కోరుతున్నారు. కావున ఇటు విషయంలోని మేము ప్రత్యేకంగా ఈ టెంపుల్ యొక్క యాజమాన్యానికి, అదేవిధంగా ఇక్కడ ఉన్న భక్తులకి టీ నైన్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ప్రభుత్వ అధికారులు కానివ్వండి, అదేవిధంగా రాజకీయ నాయకులు కానివ్వండి, ఈ యొక్క టెంపుల్ కి పెద్ద మొత్తం నిధులు మంజూరు చేసి టెంపుల్ డెవలప్ చేయాలని కోరుకుంటూ T nine news లో బాలరాజ్, నారాయణపేట.
నమస్తే అండి, సుభాష్ నాయక్, ఆదివాసీ వైస్ చైర్మన్ టిపిసిసి. ఈరోజు ఈ జాతర చాలా ఘనంగా అవుతుంది ఇక్కడ. కానీ ఇక్కడ వచ్చిన జనాలు ఈ ఎండతో కూడా ఈ మధ్యాహ్నం కొంతమంది తగ్గారు కాబట్టి పర్వాలేదు. ఇంకా కొంచెం త్రీ ఓ క్లాక్ తర్వాత మళ్ళీ జాతర చాలా మంది రావడం జరుగుతుంది. మన ఈ జాతరకి ట్రైబల్ జాతర తెలంగాణలో కాదు, ఆంధ్ర, మహారాష్ట్ర, కర్ణాటక, బాంబే, పూనా, రాజస్థాన్, పంజాబ్ నుంచి ఎక్కడెక్కడి నుంచో జనాలు ఇక్కడ రావడం జరుగుతుంది. లక్షలాది మంది ఇక్కడ వస్తారు ప్రతిసారి. ఇది ఓన్లీ మౌత్ టాక్ అండి. ప్రతిసారి ఇక్కడ నుంచి పోయేటోళ్ళు వచ్చే సంవత్సరానికి ఇంకా ఇద్దరిని తీసుకొని వస్తున్నారు తప్ప ఆయన ఒక్కడెప్పుడు రాడు. ఇప్పుడు చూడండి, నేను నాతో పాటు ఇంకా జనాలు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఇట్లనే ఈ మౌత్ టాక్ వల్ల ఏమవుతుంది, జాతర పబ్లిసిటీ చాలా ఎక్కువైంది. మా అదృష్టం ఏంటంటే ఈసారి మా రేవంత్ రెడ్డి గారి మా ఈ నియోజకవర్గానికి మా ముఖ్యమంత్రి గారు చాలా కృషి చేస్తున్నారు. చాలా డెవలప్మెంట్, రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, కనెక్టివిటీ కానీ, లింక్ రోడ్స్ కానీ చాలా మాటికి అందరికీ ఈజీ అవుతుంది. ప్రతి ఒక్క కార్నర్ నుంచి రావడానికి మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ కానీ, నారాయణపేట డిస్ట్రిక్ట్ నుంచి కానీ, వికారాబాద్ డిస్ట్రిక్ట్ కానీ, బాంబే పూనా నుంచి కానీ, ఎక్కడి నుంచి ఎవరైనా రావాలన్నా కూడా చాలా మంది ఈజీగా వచ్చేస్తున్నారు. ఈసారి చాలా పార్కింగ్ స్పేస్ కానీ, ఇంకా ఫుడ్ ఫెసిలిటీస్ కానీ, స్టాల్స్ కానీ, అన్నిటికీ అన్ని అన్ని ఫెసిలిటీస్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్, ఇక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ అన్ని మంచి సిస్టమేటిక్ గా పెట్టారు ఇక్కడ. ఈ ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్ గా అవుతుంది. ఇంకా రేపు రేపటి కూడా ఒక లాస్ట్ ప్రోగ్రామ్ రేపు ఉంది. ఈ మూడు రోజుల ప్రోగ్రామ్ ఇది గిరిజన ప్రోగ్రామ్. మన ఈ మొత్తం యువ తెలంగాణలో ఈ మనకు సమ్మక్క సార జాతర ఎలా అవుతుందో అదే విధంగా మనకి ఇక్కడ ఉన్న బావోజీ జాతర కూడా అదే విధంగా అవుతుంది. ఇక్కడ కూడా దగ్గర దగ్గర వద్దన్న కూడా మనకు పది నుంచి పదిహేను లక్షల మంది ఇక్కడ రావడం జరుగుతుందండి.
ఇంకొకటన్నా, ఈ డెవలప్మెంట్ స్ట్రక్చర్ లో భాగంగా కొంతమంది భక్తులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఎలాంటి అసహనం వ్యక్తం చేస్తున్నారు సార్? ఓకే, ప్రతిచేత పడ్డ రోడ్డు మార్గం బాగైంది, టాయిలెట్స్ కానివ్వండి, తర్వాత వచ్చేసి స్నాన ఘట్టాలు కానివ్వండి, ఇలాంటి వాటి కొంచెం చాలా ఇబ్బంది ఎదురవుతున్నారు. కాబట్టి దాని విషయంలో రెండవది గుడి డెవలప్మెంట్ విషయంలో లోపల టైల్స్ కానివ్వండి, లైటింగ్ కానివ్వండి, కలర్ కానివ్వండి, వీటన్నిటికీ చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఈ విషయంలో చాలా ఇంకా ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విషయంలో గవర్నమెంట్ మరి గవర్నమెంట్ ఎలా డిమాండ్ చేస్తున్నారు?
బ్రదర్, ఇది మొన్ననే నేను సీఎం గారిని, నాతో పాటు ఇక్కడ ఉన్న కమిటీ మెంబర్స్ అందరు వచ్చారు. సీఎం గారు సీఎం సార్ ఇంట్లోనే మేము కలవడం జరిగింది. ఆయనకు రిప్రజెంట్ చేయడం కూడా జరిగింది. ఆయన దృష్టిలో కూడా, పెద్ద ఆయన దృష్టిలో కూడా ఇది ఆయనకు తెలిసేది. ఆయన మా ఫస్ట్ మాకు ఎమ్మెల్యే, దాని తర్వాత ముఖ్యమంత్రి.
ఎస్
ఆ ఎమ్మెల్యే గారికి అన్ని ఆయనకు తెలుసు. ఈయన ఎప్పటికి ప్రతి సంవత్సరం నేనే ఉంటా తోడు.
ఎస్
ఇక్కడ ఎప్పుడు వచ్చినా మేమిద్దరం లోపలే ఉంటాం. ఈసారి అనుకు అనకుండా.
చెప్పండి, ఈ రోజు నారాయణపేట జిల్లాలోని ఉన్నటువంటి ప్రసిద్ధిగాంచిన టెంపుల్ గిరిజన ఆరాధ్య దేవుడి ఈ టెంపుల్లో డెవలప్మెంట్ స్ట్రక్చర్ ఎలా నడుస్తుంది, ఎలా ఉంది అసలు ఈ టెంపుల్ కు ఉన్నటువంటి ఇంకా మిగతా మనకి ఎలాంటి ఇంకా పనులు కావాలి, ఎలాంటి పనులు పెండింగ్ ఉన్నాయి, ఇక్కడ వచ్చినటువంటి భక్తులను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ వసతులు కరెక్ట్ ఉన్నా లేవు మనకి, దాని విషయం మీరు ఏమంటారు ఒక భక్తులుగా?
సార్, మేము దాదాపుగా గత పది సంవత్సరాల నుంచి చూస్తున్నాము. ఎందుకంటే మాది పక్కనే ఊరు. డెవలప్మెంట్ పరంగా వచ్చి చూస్తే ఇది వరకు ఏ డెవలప్మెంట్ జరగలేదు మాకు. ప్రతి ఒక్క రాజకీయ నాయకులు వస్తారు, ఏదో చెప్పిపోతారు, కానీ డెవలప్మెంట్ మాత్రం ఏ పరంగా డెవలప్మెంట్ జరగటం లేదు. మొన్న రీసెంట్ గా రాము నాయక్ గారు వచ్చారు. నాలుగు వందల నాలుగు వందల కోట్లు మాకు కావాలని ప్రభుత్వంతో డిమాండ్ చేశారు. కానీ అది ఎంతవరకు ప్రభుత్వం దృష్టికి చేరిందో మాకైతే తెలియదు. సో నేనేమంటున్నా అంటే దాదాపుగా లోకమసల్ మహారాజ్ గారు చాలా పెద్ద మన దేశం మొత్తంలోనే పేరు ప్రఖ్యాత పొందిన మన ఆరాధ్య కొలిచే దేవుడు. కాబట్టి నేనేం చెప్తున్నా అంటే ఇలా దీన్ని ఎండోమెంట్ డిపార్ట్మెంట్ లా కలిపి గురు మన పూజారులు గాను వాళ్ళకు మంచి అన్ని విధంగా సౌకర్యాలు కల్పించాలని. మరి దాదాపుగా లక్షల మందిలో లక్షల మందిలో వస్తారు మనకు ఇక్కడ భక్తులు. సో నేనేమంటున్నా అంటే మనకు వరంగల్లో ఉన్న మన సమ్మక్క సార్లకు ఎలాగైతే దేశం మొత్తంలో ప్రఖ్యాత పొందారో సేమ్ అదే విధంగా మా గిరిజనులకు ఎంతో ప్రసిద్ధి చెందిన దేవుడు. ఆ విధంగా మాకు దీనికి అంత ఎత్తున మీరు మీ మీడియా ద్వారా మేము కోరుకునేది ఏంటంటే అంత ఎత్తు అంత పెద్ద ఎత్తున మా దేవుణ్ణి మీరు గిట్ట ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మాకు వచ్చే ఫండ్స్ కానీ మాకు వచ్చే నిధులు కానీ ఏ విధంగా అయితే మీరు మీ వంతుగా తీసుకొస్తారో వాళ్ళ దృష్టికి మీరు కూడా తీసుకెళ్లాలని మేము కోరుకుంటున్నాము. ప్లస్ భక్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు ట్రాఫిక్ విషయంలో కానీ ఏ విషయంలో కానీ, ఏదో మన ఉండడానికి వసతులు కానీ గృహ గృహ వసతులు కానీ అలాంటిది ప్రభుత్వం ఏం కల్పించలేదు. టాయిలెట్స్ కానీ చాలా వాటర్ కానీ ప్రజలు చాలా ఇబ్బందిగా గురవుతున్నారు. దీన్ని మీరు దృష్టిలో ఉంచుకొని ఏదో రాజకీయ పరంగా లబ్ధి పొందడమే కాకుండా మాకు మంచి డెవలప్మెంట్ జరగాలని మేము ముఖ్యంగా టీవీ నైన్ ముఖ్యంగా న్యూస్ ముఖంగా మేము కోరుకోవడం జరుగుతుంది సార్.
నేను ఒక చిన్న విషయం అడుగుతాను.
చెప్పండి.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చే సంవత్సరం కావాల్సింది, పద్నాలుగు పదిహేను నెలలు కావాల్సింది కదా.
అవును,
అంతకన్నా ముందున్న గవర్నమెంట్ ఏమైనా డెవలప్మెంట్ స్ట్రక్చర్ హెల్ప్ చేసినట్టు మీకు అనిపిస్తుందా? కేవలం ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ గురించి మాట్లాడుతున్నారా?
లేదు సార్, ప్రీవియస్ గవర్నమెంట్ అయితే ఇలాంటి మాకు డెవలప్మెంట్ కనిపించలేదు. బట్ ఈ గవర్నమెంట్ అయితే మనకు రోడ్లు వచ్చేసి మనకు బ్రిడ్జ్లు వచ్చేసి మంచిగా అన్ని విధాలుగా డెవలప్మెంట్ అవుతుంది.
అంటే ఓవరాల్ గా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొంత డెవలప్మెంట్ కనపడుతుంది, కానీ అంతకుముందు గవర్నమెంట్ ఏం సహకరించలేదు.
కనిపెడుతుంది. ఏం అసలు ఏం సహకరించలేదు. ఏ విధంగా డెవలప్మెంట్ ఎక్కడికక్కడ ఆగిపోయి ఆగిపోయినాయి. ఇప్పుడు fraction of within six months లోనే డెవలప్మెంట్ అయిపోయింది. కానీ నేనేమంటా అంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ లో కలిపేస్తే మాకు నిధులు ఎక్కువ విధంగా వచ్చి బడ్జెట్ మన ఉండి పరంగా కానీ అవన్నీ వాళ్ళకు మేము అప్పగిచ్చేస్తే డెవలప్మెంట్ ఎక్కువ విధంగా జరుగుతుందని మేము కోరుకుంటున్నాము.
ఫైనల్ గా ఒక గుడి డెవలప్మెంట్ లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మేము గౌరవ గౌరవ ముఖ్యమంత్రి ఇదే కాన్స్టిట్యున్సీ కాబట్టి ఇక్కడ వచ్చిపోయారు. ఆయనకు చాలా ఆయన గిట్ట దర్శనం తీసుకుని వెళ్ళాను. ఆయనకు తెలిసే ఉండి ఉంటది ఇక్కడ ఎంతమంది గిరిజనులు వస్తారు, ఈ ఏ విధంగా పూజలు చేసుకుంటారు, ఎన్ని రోజుల పండుగ జరుగుతుంది, చాలా పెద్ద ఎత్తుగా ఆయనకు తెలిసి ఉంటది ఎన్ని లక్షల మంది వస్తారు. నేనేమంటున్నా అంటే మీరు ఇంకో కన్సర్న్ చేసి కన్సర్న్ టు this ఈ ఒకేషన్ ని మీరు గుర్తించి మన సమ్మక్క సారక్కకి ఏ విధంగా అయితే గుర్తింపు ఉందో ఆ విధంగా మనకు మీరు మన కాన్స్టిట్యున్సీ నుంచి ఉన్నారు కాబట్టి మన కాన్స్టిట్యున్సీ తరఫున ప్లస్ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరు దృష్టిలో ఉంచుకొని మా ఈ యొక్క గుడిని పెద్ద ఎత్తున అభివృద్ధి చేసి పెయింటింగ్లు కానీ మంచి చాలా నీట్ గా చేపేయాలని, రోడ్లు కానీ లోపల టైల్స్ కానీ మంచిగా చేపేయాలని మేము కోరుకుంటున్నాం.
ఓవరాల్ గా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత డెవలప్మెంట్ కనపడుతుంది, ఇంకా పెద్ద మొత్తం డెవలప్మెంట్ చేయాలని చూసి మీరు అనుకుంటున్నారు.
డెవలప్మెంట్ ఉంది, పెద్ద మొత్తంలో డెవలప్మెంట్ కావాలి. మళ్ళీ పూజారులు లేరు, ప్రతి మేమే వాలంటీర్ గా పెట్టుకొని చేస్తున్నాము. అది ఎందుకు ఎన్ని ఎన్ని రోజులు చేసుకుంటాము? ఒక ఒక పూజారిని అప్పగిస్తే వాళ్ళు మొత్తం వాళ్ళే చూసుకుంటారు. డెవలప్మెంట్ మంచి రీతిలో కొనసాగుతుందని మేము అనుకుంటున్నాము.
మీరు మాట్లాడతారా?
మాట్లాడండి.